Kollywood star hero Ajith Kumar ప్రస్తుతం ఫుల్ జోష్లో ఉన్నాడు. ఈ ఏడాది ఇప్పటికే విదాయుమిర్చి, గుడ్ బ్యాడ్ అగ్లీ సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకున్నాడీ సీనియర్ హీరో. అలాగే వివిధ దేశాల్లో జరిగిన Car Racing పోటీల్లోనూ సత్తా చాటాడు. ఓవైపు సినిమాలు, మరోవైపు కారు రేసులతో బిజీ బిజీగా గడుపుతున్నారు తమిళ స్టార్ హీరో Ajith Kumar. ఈ ఏడాది అతను నటించిన రెండు సినిమాలు విడుదలయ్యాయి. విదాయుమిర్చి యావరేజ్గా ఆడినా గుడ్ బ్యాడ్ అగ్లీ మాత్రం సూపర్ హిట్గా నిలిచింది. అలాగే ఈ మధ్యలోనే వివిధ దేశాల్లో జరిగిన Car Racing పోటీల్లోనూ పాల్గొని సత్తా చాటాడు అజిత్. వీటికి తోడు ఇటీవలే కేంద్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రదానం చేసిన Padma Bhushan అవార్డును అందుకున్నాడీ హీరో. కాగా అజిత్ తన తర్వాతి సినిమా గురించి ఎలాంటి అధికారిక అప్డేట్ రాలేదు. సినిమాల నుంచి కాస్త విరామం దొరకడంతో మళ్లీ కార్ రేసింగ్లో బిజీ అయిపోయాడు అజిత్. ప్రస్తుతం Belgium లో తన GT4 European series కోసం తలా రెడీ అవుతున్నాడు. ఈ వీకెండ్లో ఈ ప్రతిష్టాత్మక Car Racing జరగనుంది. అయితే Ajith Kumar లేటెస్ట్ ఫోటోలు, వీడియోలు నెట్టింట తెగ వైరలవుతున్నాయి. ఇందులో రేసింగ్ ట్రాక్ పై సైకిల్ తొక్కుతూ కనిపించాడీ సీనియర్ హీరో. అయితే ఇందులో Ajith Kumar గుండు చేయించుకుని కొత్త లుక్తో దర్శనమిచ్చాడు. Ajith Kumar న్యూ లుక్ను చూసి అభిమానులు ఆశ్చర్యపోతున్నారు. ఈ లుక్లో అజిత్ మరింత స్టైలిష్గా కనిపించడంతో అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాగా తనకు గుడ్ బ్యాడ్ అగ్లీ వంటి బ్లాక్ బస్టర్ను ఇచ్చిన అధిక్ రవిచంద్రన్తోనే అజిత్ తన తర్వాతి సినిమా చేయనున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా కోసమే అజిత్ ఇలా న్యూ లుక్లోకి మారిపోయాడని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ఈ సినిమాను భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారని తెలుస్తోంది. అయితే ఈ ప్రాజెక్ట్పై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. AK at Spa Francochamps Circuit, Belgium preparing for the 3 road round of GT4 European Series coming weekend. #Ajith Kumar #Ajith Kumar Racing #AK Racing #GT4 #European Series #Weekend Racing #RacingPic.twitter.com/nxshezuk Ajith Kumar Racing at Akracing of June 24, 2025. The speed of life through the lens #Ajith Kumar #Ajith Kumar Racing pic.twitter.com/erdijtsxfv Ajith Kumar Racing at Akracing of June 21, 2025.